అందరికీ నమస్తే. ప్రజెంట్ నేను డిండిగల్లో ఉన్నాను. డిండిగల్ బస్ స్టాప్ నుంచి మనం పాతాళ శంభు మురుగన్కి ఎనిమిది కిలోమీటర్ మాత్రమే అంటే. ప్రజెంట్లీ మీరు చూస్తున్న లొకేషన్ డిండిగల్ ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్ ఆపోజిట్ వచ్చేసి ఒక హోటల్ ఉంటుంది. చాలా చిన్న విలేజ్ అండి ఇది. ఎక్కడ దిగాలి, హైదరాబాద్ నుంచి పోతే ఎలా వెళ్ళాలి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ లాస్ట్లో చెప్తాను, వినండి. ఇప్పుడు ప్రజెంట్లీ డిండిగల్ పాతాళ శంభు మురుగన్ టెంపుల్ అది మనకు కనిపిస్తున్న ఇంట్రెస్ట్. ఇది ముంగట కొత్తగా వర్క్ నడుస్తుంది ప్రజెంట్లీ. ఇప్పుడు నియర్ బై పొలాలు మొత్తం అగ్రికల్చర్, చిన్న టెంపుల్, చాలా ఫేమస్ పాతాళ శంభు మురుగన్ ఎంట్రన్స్ మనం చూస్తూ ఉంటాం చూడండి. అలాగే మనం హైదరాబాద్ ప్రైవేట్ బస్సెస్ అయితే డిండిగల్ బైపాస్ రోడ్లో దింపుతారు. బైపాస్ రోడ్ నుంచి ఇది ఎంట్రన్స్ అండి. లోపలికి పోగానే కరింగల్ మాలకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటుంది, మీకు చూడొచ్చు బ్యానర్లో, తెలుగులో ఉంది, తమిళ్లో. మనం అలాగే ముందు ఎంట్రన్స్ డైరెక్ట్ వెళ్తూ ఉంటే టెంపుల్ దర్శనానికి లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు. ఖాళీ, పబ్లిక్ అయితే ఎవరు లేరు అక్కడ. నేను పోవడం మా అదృష్టం అనుకుంటా, ఎందుకంటే మొత్తం కలిపి ఒక ఇరవై నుంచి ముప్పై మందే ఉన్నారు, అందరు లోకల్ వాళ్ళే. అందులో మనము ఇక్కడ చూడొచ్చు టెంపుల్ స్టార్టింగ్లోనే కన్నా పేరు తెలిస్తే చెప్పండి, కామెంట్లో చేయండి. అంటే రెండు అలాగే ముందుకు వెళ్తే ఇంట్రెస్ట్ కొంచెం ఒక పది అడుగుల ముందులో ఉంటుంది. అలాగే చూడండి, మనకు లోపలికైతే కెమెరా అలాట్మెంట్ లేదు. ఒక ముప్పై నలభై మంది మాత్రమే ఉన్నారు. ఇక్కడ మనకు ఫోన్ గుంజుకోవడం జరిగింది, మళ్ళీ రిక్వెస్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడికి ఇది ఎంట్రన్స్ లోపలికి, ఇది బయటికి రావడం జరుగుతుంది. అంటే మనకు ఒక ముప్పై మెట్లు దిగాల లోపలికి, దర్శనం చేసుకొని బయటికి రావడం. ఇది తవ్వ బయటికి వచ్చే తవ్వ అండి ఇది. ఎంట్రన్స్లోనే ఇప్పుడు కనిపించే వాళ్ళందరూ మనకి ఇక్కడ శివాలయం టెంపుల్ ఉంటుంది అండర్ గ్రౌండ్లో. ఇగో ఇది ఇక్కడ శివాలయం టెంపుల్. అప్పుడే మనకు అభిషేకాలు చేసి అలంకరణ చేయడం జరుగుతుంది, మీరు చూడవచ్చు. తర్వాత మనము అనుకున్నట్టుగానే పెద్దగా పబ్లిక్ అయితే లేదు. ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అవుతుంది కాబట్టి నవరాత్రులు కానీ పబ్లిక్ చాలా హెవీ ఉంటుందని మాత్రం మనకు తెలిసిన స్టోరీ. తర్వాత అక్కడ నుంచి మనం రెండు అడుగులు వేసిన తర్వాత ఇక్కడ మనకు చూడవచ్చు. ఇక్కడ నుంచి ఎంట్రెస్ట్ శివాలయం లోపలికి దర్శనానికి వెళ్ళేటే తొవ్వ ఇది. ఇక్కడ నుంచి ఇంకా అలంకరణ నడుస్తూ ఉన్నది. అలంకరణ అయిపోయిన తర్వాత మనం ఇది టైం పడుతుంది కాబట్టి అలాగే ఇట్లా ముందుకు వచ్చి మొత్తం లోపల చిన్న టెంపులే, పెద్దగా ఏమో పెద్దగా అయితే ఏమి ఉండదు, కానీ మాలకు మాత్రం చాలా ఫేమస్.
అక్కడ లైబ్రరీ ఒకటి కట్టిర్రు. లైబ్రరీ మనకు రిటర్న్ వస్తూ ఉంటే లైబ్రరీ మాత్రం ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే ఇవంతా కొత్తగా కట్టింది. అక్కడ ఫ్రీ అర్చన కానీ అభిషేకాలు కానీ మీరు ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఇచ్చే అవసరం ఉండదు. ఎందుకంటే అక్కడ ఎవ్వరూ తీసుకోరు. రెండోది ఆ టెంపుల్ మొత్తంలో కూడా ఎక్కడ నీకు ఉండి అనేది మాత్రం కనిపించదు. నేను చాలా వెతికాను, అక్కడ ఎక్కడ కనిపించలేదు, ఉండి మాత్రం లేదు. రెండోది ఇది బయటి పక్క బ్యాక్ సైడ్ వచ్చినాక టెంపుల్కు లెఫ్ట్ సైడ్లో కొత్తగా కడుతున్నారు. అంటే ఎక్కువ భక్తులు వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవడానికి, అలాగే గోశాలకు కానీ నాకు టైం సరిపోలేదు. ఎందుకంటే అప్పటికే సిక్స్ అయింది. నాకు బస్సు లాస్ట్ బస్సు మిస్ అవుతుంది కాబట్టి నేను తొందరగా ముగించుకొని రావడం జరిగింది. ఇది మొత్తం కూడా కొత్తగా తీసుకున్న జాగాలో కడుతున్నారు. ఇది పాతాళ శంభు మురుగన్కి సంబంధించిన వ్యూ.